డోనాల్డ్ ట్రంప్ ఎలాన్ మస్క్ మధ్య కోల్డ్ వారా? డోనాల్డ్ ట్రంప్ మరియు ఎలాన్ మస్క్ మధ్య ఇటీవల కోల్డ్ వార్ లాంటి పరిస్థితి నెలకొంది. ఒకప్పుడు మిత్రులుగా ఉన్న వీరు ఇప్పుడు ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటున్నారు. ఈ వివాదానికి ప్రధాన కారణాలు ఇక్కడ వివరించబడ్డాయి. ఒకటి, వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్ మరియు ఆర్థిక విధానాలు. ట్రంప్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన నాలుగు ట్రిలియన్ల వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్ అనేది ఈ వివాదానికి ప్రధాన కారణం. ఈ బిల్లు పన్నులు ఖర్చులను తగ్గించడం, రక్షణ ఖర్చులను పెంచడం, సామాజిక భద్రత కార్యక్రమాలకు ఖర్చులను తగ్గించడం వంటి లక్ష్యాలను కలిగి ఉంది. ముఖ్యంగా ఎలక్ట్రిక్ వాహనాలపై ప్రభుత్వం అందిస్తున్న రాయితీలను రద్దు చేయటం ఈ బిల్లులో ఒక అంశం. ఇది టెస్లా వంటి ఎలక్ట్రిక్ వాహన తయారీ సంస్థలకు నష్టం చేకూరుస్తుంది. Musk Department of Government Efficiency DOGE విభాగానికి నాయకత్వం వహించారు. దీని లక్ష్యం ప్రభుత్వ ఖర్చులను తగ్గించటం మరియు సామర్థ్యాన్ని పెంచటం. ఈ బిల్లు డోజ్ లక్ష్యాలకు విరుద్ధంగా ఉందని మస్క్ భావించారు, ఎందుకంటే ఇది భారీ బడ్జెట్ను కలిగి ఉంది మరియు కొన్ని రాయితీలను రద్దు చేస్తుంది. ఈ బిల్లు పట్ల మస్క్ తన అసంతృప్తిని వ్యక్తం చేయటం ట్రంప్కు నచ్చలేదు. రెండు, జెఫ్రీ ఎప్స్టైన్ కేసు మరియు ఆరోపణలు. లైంగిక నేరాలకు పాల్పడిన జెఫ్రీ ఎప్స్టైన్ కేసులో డోనాల్డ్ ట్రంప్ పేరు కూడా ఉందని మస్క్ సోషల్ మీడియాలో ఎక్స్లో సంచలన ఆరోపణలు చేశారు. ఈ ఆరోపణలు పెను దుమారం రేపాయి. మస్క్ ఈ ట్వీట్లను తర్వాత తొలగించినప్పటికీ ఇది ట్రంప్కు తీవ్ర ఆగ్రహం తెప్పించింది. ట్రంప్ మస్క్పై పరువు నష్టం దావా వేసే అవకాశం కూడా ఉందని వార్తలు వచ్చాయి. మూడు, రాజకీయ మద్దతు మరియు క్రెడిట్. ఒకప్పుడు మస్క్ ట్రంప్కు బలమైన మద్దతుదారుడు. రెండు వేల ఇరవై నాలుగు అధ్యక్ష ఎన్నికల సమయంలో మస్క్ ట్రంప్కు మద్దతిచ్చాడు మరియు ట్రంప్ విజయంలో తన పాత్ర ఉందని పరోక్షంగా చెప్పాడు. ట్రంప్ ఓటమి తర్వాత ట్విట్టర్ను కొనుగోలు చేసి దాని పేరును ఎక్స్గా మార్చి ట్రంప్ ఖాతాను పునరుద్ధరించారు. అయితే ఇటీవల మస్క్ తాను లేకపోతే ట్రంప్ అధ్యక్ష ఎన్నికల్లో గెలిచేవాడు కాదని బహిరంగంగా విమర్శించారు. దీనికి ట్రంప్ స్పందిస్తూ మస్క్ సహాయం లేకుండానే తాను పెన్సిల్వేనియాలో గెలిచేవాణ్ణని, మస్క్ తన్ను మోసం చేశాడని ఆరోపించారు. మస్క్ తన కంపెనీలపై చర్యలు తీసుకుంటానని ట్రంప్ హెచ్చరించారు. నాలుగు, డోజ్ పదవి మరియు ప్రభుత్వంలో భాగస్వామ్యం. ట్రంప్ అధికారంలోకి వచ్చిన తరువాత అమెరికా అభివృద్ధికి ప్రణాళికలు రూపొందించే బాధ్యతతో మస్క్ ఆధ్వర్యంలో డోజ్ అనే విభాగాన్ని ఏర్పాటు చేశారు. అయితే డోజ్ కార్యకాలం నూట ముప్పై మూడు రోజులకు మాత్రమే పరిమితం కావటం, దాన్ని పొడిగించడానికి వైట్ హౌస్ నిరాకరించటం మస్క్కు ఆగ్రహం తెప్పించింది. ఐదు, కొత్త రాజకీయ పార్టీ మరియు డెమోక్రట్లకు మద్దతు. మస్క్ the America party అనే కొత్త రాజకీయ పార్టీని స్థాపించే ఆలోచనను వ్యక్తం చేశారు. ఇది ట్రంప్కు ప్రత్యామ్నాయంగా ఉంటుందని చర్చ జరిగింది. అంతేకాకుండా మస్క్ డెమోక్రటిక్ పార్టీకి నిధులు సమకూర్చబోతున్నాడని ట్రంప్కు సమాచారం అందడంతో ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కారణాలన్నీ కలిసి డోనాల్డ్ ట్రంప్ మరియు ఎలాన్ మస్క్ మధ్య తీవ్రమైన వైరుధ్యాన్ని సృష్టించాయి. ఒకప్పుడు మిత్రులు ఇప్పుడు బహిరంగంగా ఒకరినొకరు విమర్శించుకుంటూ వారి సంబంధం కోల్డ్ వార్ లాగా మారింది. అయితే ఇటీవల ఎలాన్ మస్క్ తన వ్యాఖ్యల పట్ల పశ్చాత్తాపం వ్యక్తం చేస్తూ ట్రంప్కు క్షమాపణ చెప్పినట్లు వైట్ హౌస్.